తెలుగు రాష్ట్రాల్లో ప్రజాదరణ పొందుతున్న inews ఛానల్ యాజమాన్యానికి ఏపీ ప్రభుత్వ విప్ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ 16వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నరసాపురంలోని ఆయన స్వగృహంలో inews నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. inews మీడియా ఒక కొత్త ఒరవడితో ప్రజల ముందుకొచ్చి 16 ఏళ్లుగా అన్ని వర్గాల్లో మంచి పేరు తెచ్చుకుందన్నారు.
పండగలో పెట్టుకుని 10 50 పెట్టేటి 2 రోజులు లేదు. నేను పండగలో పెట్టుకుని 10 50 పెట్టేటి 2 రోజులు లేదు నేను. మరి ఈ రోజున inews మీడియా ఛానల్ ద్వారా ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా inews ఛానల్ కూడా 16వ సంవత్సరాలకు అడుగు పెడుతున్నారు. ఈ 16 సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అండగా ఉండి, ఎందుకంటే ఈ మీడియా ఛానల్ ద్వారా మరి వాస్తవాల్ని ప్రజలకు చూపించే విధంగా మరి ఎలక్ట్రానిక్ మీడియా ఉంది కాబట్టి వారి యజమాన్యానికి, వారి స్టాఫ్ అందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. inews ఛానల్ వారు మరి రాబోయే రోజుల్లో కూడా మరి వారు మరింత అభివృద్ధి పదంగా ముందుకెళ్ళి ప్రజలకి అండగా ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ ఛానల్కి అన్ని రకాలుగా కూడా పూర్తిగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.